ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే, మార్గశిర మాసంలో రెండవ లక్ష్మి గురువారం రాబోతుంది. అలాగే మార్గశిర మాసంలో వచ్చే నాలుగు గురువారాలు కూడా మనం ఈ విధంగా పూజలు చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. అయితే మనం చెయ్యవలసినటువంటి విధి విధానం ఏమిటి? మన కష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలంటే, మనం పట్టిందల్లా బంగారమే కావాలి అంటే మనం ఏం చెయ్యాలి? మనకి పెద్దలు అలాగే శాస్త్రాలు పురాణాలు ఏమని తెలియజేస్తున్నాయి? ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. margasira masam అంటేనే చాలా పవిత్రమైన మాసం. మార్గశిరం అంటే మృగశిర నక్షత్రంతో పోలుస్తారు. మృగశిర నక్షత్రం అంటేనే అమ్మవారి నక్షత్రం. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు ఇంకా పవిత్రమైనవి. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలు అని అంటారు. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణులను ఆరాధిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ మార్గశిర మాసంలో మొత్తం నాలుగు లక్ష్మీ వారాలు ఉంటాయి. ఇప్పటికే మొదటి లక్ష్మీ వారం పూర్తయిపోయింది. మనం కూడా వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా చాలా thanks అండి మీ అందరికీ కూడా. అలాగే డిసెంబర్ పన్నెండవ తేదీన గురువారం నాడు రెండవ లక్ష్మీ గురువారం వచ్చింది. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే సిరి సంపదలు కలుగుతాయి, పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్తున్నారు. కాబట్టి డిసెంబర్ పన్నెండవ తేదీన గురువారం నాడు అనగా లక్ష్మీవారం రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. డిసెంబర్ పన్నెండవ తారీఖున గురువారం రోజున రెండవ లక్ష్మి గురువారం మహాలక్ష్మిని పూజించే ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేయాలి. నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి, అదృష్టం కూడా మెరుగుపడుతుంది. విశేషంగా ఈ లక్ష్మీ గురువారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అందమైన ముగ్గులు వేయాలి. శ్రీ లక్ష్మీ గురువారం గురువారం రోజున ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాస్తుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో పసుపు నీళ్లు జల్లుకొని లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవి పూజకు ప్రారంభంగా మనం ముందుగా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పువ్వులతో కానీ తెల్లని పువ్వులతో కానీ చామంతులతో కానీ అమ్మవారి పటాన్ని అలంకరించుకోండి. మీకు ఏదైతే దొరుకుతుందో వాటితో చేసుకోండి. సంపదలకు దేవతైన లక్ష్మీదేవికి ఎర్ర గులాబీలు అంటే చాలా ప్రీతికరమైనవి కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఎర్రని గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందని చెప్తుంటారు. లక్ష్మీదేవి చిత్రపటాన్ని నిండుగా అలంకరించుకొని లక్ష్మీదేవి ముందు దీపారాధన చెయ్యాలి. దీపం వెలిగించే ముందు మీ పూజ గదిలో లక్ష్మీదేవి పాదముద్రలను వెయ్యాలి.
కొంచెం ముగ్గు పిండిని అంటే బియ్యపు పిండిని తీసుకొని ఆ ముగ్గుతో పాదముద్రలను గీయండి. మనం శ్రీకృష్ణాష్టమికి పాదముద్రలు వేస్తాం కదా, అలాగా మనం ముద్రలు వేసుకోవాలి. ఇలా వెయ్యడం వలన మీ పూజకు లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లవుతుంది. తరువాత ఒక పిండి ప్రమిదను కానీ మట్టి ప్రమిదను కానీ తీసుకొని అందులో ఆవు నెయ్యి పోసి లక్ష్మీదేవి పటం ముందు దీపం వెలిగించాలి. ఈ రెండవ లక్ష్మీ గురువారం రోజున లక్ష్మీదేవికి విశేషంగా అట్లను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మీకు వీలైనటువంటి ఏ నైవేద్యాన్నైనా కూడా సమర్పించవచ్చు. ఈ పూజ చేసేటప్పుడు ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమో నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపిస్తే లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. చివరిగా లక్ష్మీదేవికి హారతిచ్చి దీపధూప నైవేద్యాలను సమర్పించాలి. తలపైన కొన్ని అక్షింతలను వేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ లక్ష్మీ గురువారం రోజున పెళ్ళైన స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉదయం నుంచి కూడా ఈ విధంగా పూజ చేసుకొని లక్ష్మీదేవిని సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించి పూజ చేసుకోవాలి. విశేషంగా ఈ లక్ష్మీ గురువారాల్లో తులసి మొక్కను పూజిస్తే సిరి సంపదలు సిద్ధిస్తాయి. తులసిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైనటువంటి సంపద వర్తిస్తుంది, వరిస్తుంది. అలాగే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లక్ష్మీదేవి పటానికి తులసి మాలను వేయడానికి కొంచెం ప్రయత్నించండి. మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా అమ్మవారికి అమ్మతో చెప్పుకున్నట్టుగా మీరు చెప్పుకోండి. మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ లక్ష్మీ గురువారం రోజున తలకు నూనె రాయకూడదు. అలాగే ఈ రోజున తలస్నానం చేసే స్త్రీలు షాంపూను కానీ కుంకుడికాయలను కానీ వాడకూడదు. అలాగే దువ్వెనతో తల దువ్వుకోవడం, చిక్కు విప్పుకోవడం అలాంటివి చెయ్యకూడదు. జుట్టును ముడివేసుకొని చేసుకోండి పూజ అంతా కూడా. ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఖచ్చితంగా ఇంట్లో పసుపు నీళ్ళు జల్లుకొని ఇల్లు ఇలాంటి ఇళ్లల్లో మనం ఇలా పసుపు నీళ్ళు జల్లుకొని ఇలా శుద్ధి చేసుకొని పూజ చేసుకునేటువంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఆ పసుపు నీళ్ళు జల్ కలిపినప్పుడు అందులో కొంచెం జవ్వాదు, పచ్చకర్పూరం కూడా వేసి జల్లుకోండి, ఇంకా ఇంకా మంచిది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఈ గురువారం రోజున మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువా మీద ఒక స్వస్తి గుర్తును వేయండి. దీనివల్ల మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది, ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి గురువారం రోజున ఒక గాజు గిన్నెలో కల్లు ఉప్పుని పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోవడం వల్ల కుటుంబంలో ఉన్నటువంటి చికాకులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ లక్ష్మీ గురువారం నాడు ఇంట్లో ఉన్న పిల్లలకు కూడా మనం స్త్రీలు తిట్టకూడదు. పూజ చేసేటప్పుడు ఎవరిని ఏమీ అనకూడదు. కనీసం పిల్లల్ని కూడా కోపగించుకోకూడదు. ఇల్లు వాకలి శుభ్రం చేసుకోవడం ఇదంతా కూడా మీరు ముందు రోజు జాగ్రత్తగా చేసుకోండి. ఇళ్లల్లో మీరు మాసినటువంటి బట్టలను ఈ రోజు ఉతకకూడదు. ఈ లక్ష్మీ గురువారం రోజున సాయంత్రం సమయంలో గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగిస్తే ఆ ఇంట్లోకి ధనలక్ష్మి వస్తుంది అని చెప్తూ ఉంటారు. గడపకు రెండు వైపులా కూడా దీపాలు పెట్టకపోతే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు, డబ్బు సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ గురువారం రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంటి గుమ్మం ముందు తప్పకుండా దీపాలు వెలిగించడం గుర్తుపెట్టుకోండి. ఈ వ్రతం ఆచరించేవారు లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పూర్తిగా కలగాలి అని అంటే ఈ విధి విధానాలు పాటించాలి అని చెప్తూ ఉన్నారు. ఈ లక్ష్మీ గురువారం నాడు మీరు ఉడకబెట్టినటువంటి పదార్థాలను అస్సలు తినకూడదు. అలాగే మాంసాహారానికి, ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండాలి. ఈ వ్రతం ఆచరించిన స్త్రీలు నిరుపేదలకు దాన ధర్మాలు చేయడం వలన మీకు సిరి సంపదలు కలుగుతాయి, అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. గోమాతను పూజించాలి. ఈ రోజున తులసి అమ్మవారితో సహా మనం పూజ చేసుకుంటాము. అలాగే బయట గోమాతను కూడా పూజించడం చాలా చాలా మంచిది. ఈ రోజున ఎటువంటి గొడవలు పడడము, అధికంగా మాట్లాడడము, అబద్ధాలు ఆడడము, తిట్టుకోవడము, లేదంటే వేరే వాళ్ళని దూషించడము, మరొకరి కోసం కోసం చెడుగా మాట్లాడుకోవడం, ఇలాంటివి ఏవి మనం చెయ్యకూడదు. చాలా భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో మీరు పూజా విధ విధానాలు పాటించవలసి ఉంటుంది. మీ అందరికీ కూడా మార్గశిర లక్ష్మీ గురువారం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ యమున.